A P number one news, Anakapalli జిల్లా న్యూస్. సబ్బవరం రోడ్లో భారీగా గంజాయి స్వాధీనం చేసుకున్న పోలీసులు. కారులో తరలిస్తున్న నూట అరవై తొమ్మిది కిలోల గంజాయి సీజ్ చేశారు. పాడేరు నుండి గాజువాక ఆటో నగర్కు తరలిస్తున్న గంజాయి.
రైట్. ఏం పేరు నీ పేరు? తండ్రి పేరు? నీ వయసు? కులం ఏంటి? ఏ ఊరు మీది? ఏం చేస్తుంటావు? వ్యవసాయం చేస్తుంటావా? ఇది ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు? ఎక్కడికి తీసుకెళ్తావు?
భీమవరం నుంచి మూడు కిలోమీటర్లు గార్డియన్.
ఓకేనా? నెక్స్ట్ నీ పేరేం పేరు బాబు? తండ్రి పేరు?
లక్ష్మీ.
వయసు?
ఇరవై ఐదు.
కులం ఏంటి?
భర్త సార్.
ఏం చేస్తుంటావు?
వ్యవసాయం సార్.
ఇది ఎక్కడ తీసుకున్నావు? ఎక్కడ తీసుకెళ్తున్నావు?
మనకి వచ్చాను సార్.
ఎక్కడ తీసుకెళ్తున్నావు? సరే సరే. నీ పేరేం పేరు? తండ్రి పేరు? నీ వయసు? కులం? ఏ ఊరు మీది? ఇది ఎక్కడ తీసుకున్నారు? ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి తీసుకెళ్తున్నావు? ఏం పేరు బాబు? తండ్రి పేరు? వయసు?